సమాచార పౌర సంబంధాల శాఖలో గత ముప్పై ఏడు సంవత్సరాలుగా వివిధ హోదాల్లో పనిచేసి నేడు తూర్పుగోదావరి జిల్లా పౌర సంబంధాల అధికారిగా పదవీ విరమణ చేస్తున్న ఐకా కాసయ్య కనకదుర్గ దంపతులను స్థానిక ఆనం కళా కేంద్రంలో శుక్రవారం ఘనంగా సత్కరించారు. ఆనం కళా కేంద్రంలోని సర్వరాయ కళామందిరంలో డిపిఆర్ఓ పి లక్ష్మణాచార్యులు అధ్యక్షతన జరిగిన కాసయ్య పదవీ విరమణ సత్కార సభకు జిల్లా జాయింట్ కలెక్టర్ చిన్నరాముడు ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఆయన చేతుల మీదుగా కాసయ్య దంపతులకు దుస్సాలువ, పుష్పమాలలతో ఘన సత్కారం చేసి జ్ఞాపిక అందజేశారు. ఆయన మాట్లాడుతూ డిపిఆర్ఓ కాసయ్య అందించిన సేవలను ప్రశంసించారు. అందరి సమన్వయంతో సమాచార పౌర సంబంధాల శాఖలో డిపిఆర్ఓగా మంచి సేవలు అందించారని కొనియాడారు. ఎంతో కష్టమైన బాధ్యతలను కూడా సమర్థవంతంగా ఆయన నిర్వర్తించిన తీరు అందరికీ ఆదర్శనీయమన్నారు. ఆయన శేష జీవితంలో ఆయురారోగ్యాలతో ఉండాలి అని ఆకాంక్షించారు. ఇంకా ప్రెస్ క్లబ్ తరపున మండెల శ్రీరామ్మూర్తి, కుడుపూడి పార్థసారథి, ఇతర పత్రికలు, ఎలక్ట్రానిక్ మీడియా, సమాచార పౌర సంబంధాల అధికారులు, రిటైర్డ్ అధికారులు కాసయ్యతో తమకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. ఆయన అందించిన సేవలు అందరికీ స్ఫూర్తిదాయకంగా నిలుస్తాయన్నారు. శ్రీనివాస్, సురేష్, భానుప్రకాష్, ఇతర అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
అన్ని వ్యవస్థల కంటే చాలా పవర్ఫుల్ అయిన వ్యవస్థ మీడియా వ్యవస్థ అండి. నేను కూడా గతంలో పెద్ద రిపోర్టర్ కావాలని నేను కూడా ఆ రోజుల్లో చిన్నప్పుడు స్టెనోగ్రాఫర్ కూడా చదవడం జరిగింది. అంటే స్టెనోగ్రాఫర్ ఉంటేనే పేపర్ రిపోర్టర్స్కు అన్నిటి కూడా క్వాలిఫైడ్ అని. అదేవిధంగా తర్వాత ఉద్యోగం వచ్చిన తర్వాత ఆ మోజు ఇంకా తగ్గగా నేను ఆర్ఏ ట్రైనింగ్ చేసేటప్పుడు కూడా జర్నలిజం కోర్స్ చేశాను. పీజీ డిప్లొమా కమ్యూనికేషన్ జర్నలిజం కూడా చేశాను. కాబట్టి ఈ జర్నలిజం వ్యవస్థ చాలా పవర్ఫుల్. ఆ వ్యవస్థను ఎన్నుకొని రిటైర్డ్ అయ్యేంత వరకు తన జీవిత ఆశ నేర్చుకొని దీంట్లో మంచి రాణించి చాలా సౌమ్యుడుగా అందరినీ బాగా పలకరిస్తూ పేపర్లో ఎటువంటి ఎవరు కూడా ఇబ్బంది పడకుండా, అటు పేపర్ చదివిన వాడు ఇబ్బంది పడకూడదు, అతని గురించి పేపర్లు వేసినా కూడా నా గురించి ఇలా వేశారే అనే కక్ష సాధింపు కూడా ఉండకుండా చాలా లౌకికంగా చాలా క్షుణ్ణంగా, ఎందుకంటే పేపర్ మీడియా అనేది అందరి ఉద్యోగాల కంటే చాలా పవర్ఫుల్ ఉద్యోగము. ఎందుకంటే ఈ పేపర్లో న్యూస్ రావాలంటే ఒక వ్యక్తి గురించి, ఒక వ్యవస్థ గురించి కొంచెం పాజిటివ్ నెగిటివ్గా రాస్తేనే ఎక్కువ మంది చదువుతారు. ప్రతిసారి పొగుడుతూ రాస్తే ఎవరు చదవరు పేపర్ని. కాబట్టి మళ్ళీ అట్లా నెగిటివ్గా రాసుకుంటూ పోతే మళ్ళీ ఆ చదివిన వ్యక్తి హట్ అయిపోతారు కదా, అలా హట్ కూడా కాకూడదు అని మన యొక్క ప్రభుత్వ సంబంధించిన స్కీమ్స్లు అయితేనేమి, మీటింగ్లు అయితేనేమి, కలెక్టరు, జాయింట్ కలెక్టరు, అలాగే వివిధ శాఖల వాళ్ళు చేస్తున్న పనులు ఏమైతే ఉన్నాయో వాటిని కూడా ఎప్పటికప్పుడు ప్రజలకు తెలియపరుస్తూ మంచి సహాయ సహకారాలు అందించిన కాశయ్య గారికి ఆయన పేరు పైన ధన్యవాదాలు చెప్తూ ముగిస్తాను. Thank you.